మంగళగిరిలో ఎవరు గెలుస్తారు అనుకుంటున్నారు మీరు అంచనా?
నారా లోకేష్ బాబు గారు
ఎందుకు గెలుస్తారు అనుకుంటున్నారు?
ఆయన ఈ నియోజకవర్గాన్ని డెవలప్ చేయాలని చెప్పేసి నాకు కుతూహలంగా ఉన్నారు. కిందసారే గెలవాలి, దగ్గరలో పోయింది అది.
హ్మ్. హ్మ్.
కానీ మంగళగిరి నియోజకవర్గాన్ని అభివృద్ధి పథంలో నడిపించాలని ఆయనకి ఎంతో కోరిక.
హ్మ్.
అది ఇక్కడ పేద ప్రజలకి ఎంతో సహాయం చేశాడు. ఒక ఇద్దరు ముగ్గురికైతే బడ్డీ కొట్లు కూడా ఇచ్చారు, తోపుడు బళ్ళు ఇచ్చారు, రెండు రిక్షాలు ఆ సందులో పెట్టున్నాయి, ఆ సందులో ఉన్నాయి రెండు రిక్షాలు ఇంకా ఇవ్వాలి.
హ్మ్. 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 ఆ! హ్మ్.
ఈ రోజున చంద్రబాబు నాయుడు గారు అక్కడ జైల్లో జైల్లో ఉండేటప్పటికి జైల్లో ఉండేటప్పటికి ఆ రిక్షాలు అక్కడ ఆపారు.
హ్మ్. హ్మ్.
మరి బార్బర్ షాప్ వాళ్ళకి ఎన్నో కుర్చీలు ఇచ్చారు, స్వయం ఉపాధి కల్పించ కల్పించాడు ఆయన.
హ్మ్. హ్మ్.
మరి వాళ్ళు వేయకుండా ఉండరు కదా నాన్న, సహాయం పొందిన వాళ్ళు అని
ఈ ఎమ్మెల్యే ఏం చేయలేదంటారా నియోజకవర్గానికి?
ఏం చేశాడని చెప్పేసి అని ఏం చేయలేదని మనం చెప్పలేము, చేశాడని మనం చెప్పలేము.
హ్మ్.
అది ఈ నాలుగున్నర సంవత్సరాలు గడిచిపోయినాయి.
హ్మ్.
ఇది చేసేది ఇదిగో చేశారుగా, నాలుగున్నర సంవత్సరాలు ఈ రోడ్డు పోశారు.
హ్మ్. హ్మ్.
ఏదైనా చిన్న వాన వచ్చిందంటే మాకు సరుదు నీళ్లతో ఇదైపోయేది, దోమలు వచ్చాయి, అంటురోగాలు వచ్చాయి, జ్వరాలు వచ్చాయి, విష జ్వరాలు వచ్చాయి, గేదెలు ఇబ్బంది పడేవి, మనుషులు ఇబ్బంది పడేవాళ్ళు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇక ఎట్టకేలకు ఎట్టాగొట్ట మన కంకర తోలారు.
హ్మ్.
మరి ఈ రోడ్డుకి మరి ఎప్పుడు వేస్తారనేది మనం సందేహాత్మకంగానే ఉంది. అది
మంగళగిరి నియోజకవర్గంలో లోకేష్‌కి ఎంత మెజారిటీ వస్తదనుకుంటున్నారు?
ఒక పాతిక వేలు మెజార్టీ వస్తుందని చెప్పేసి అనుకుంటున్నాం, ఇంకా పెరగచ్చని అనుకుంటున్నారు కూడా. ఎందుకంటే జనాల్లో ఇదివరకు ఇంత జనంగా వచ్చేవాళ్ళు కాదు మా ఊర్లో తెలుగుదేశం అంటే.
హ్మ్.
ఇప్పుడు బాగా రెస్పాండ్ అవుతున్నారు. ఏ చిన్న కార్యక్రమం కూడా ఇక్కడ అరవపల్లి శ్రీనివాసరావు గారని ప్రతి కార్యక్రమం తీసుకొని చేస్తున్నాడు ఆ బాబు.
హ్మ్.
అతను ఒక్కడే చేస్తున్నాడు, అందరిని కలుపుకుంటున్నాడు, చక్కగా చే చేసుకుంటూ వెళ్తున్నాడు. ఆయనకి మేమందరం సపోర్ట్గా ఉంటున్నాం. అది.
Please like and subscribe Eagle Andhra.